తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో విద్యార్థిపైని టీచర్ల అమానుష హింసకు వ్యతిరేకంగా ఆగ్రహంతో ఆందోళనకు దిగారు తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు. భద్రాచలంలో ఓ ప్రైవేట్ పాఠశాలలో చోటు చేసుకున్న ఓ షాకింగ్ ఘటన స్థానికంగా తీవ్ర ఆగ్రహానికి దారితీసింది. కూనవరం రోడ్డులో ఉండ శ్రీవిద్యా ప్రైవేటు పాఠశాలలో రెండవ తరగతి చదువుతున్న చిన్నారిపై టీచర్లు అమానుషంగా వ్యవహరించినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. తల్లిదండ్రుల వివరాల ప్రకారం కేవలం చిన్నపాటి తప్పిదం కారణంగా టీచర్లు రెండో తరగతి విద్యార్థిని దారుణంగా చితకబాదారని, తలదిమ్మ తిరిగేంత వాతలు వచ్చాయని తెలిపారు. ఈ ఘటనతో బాధిత చిన్నారి ఆరోగ్యం క్షీణించడంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. తల్లిదండ్రులు స్కూల్ యాజమాన్యాన్ని ఈ విషయం గురించి అడగడానికి వెళ్లగా వారు స్పందించకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించి తల్లిదండ్రులను కలవకుండా తప్పించుకోవడమే కాకుండా సంఘటనను దాచిపెట్టేందుకు ప్రయత్నిస్తోందని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇదే విషయంపై సమాచారం తెలిసిన వెంటనే పలు విద్యార్థి సంఘాలు స్కూల్ వద్దకు చేరుకుని ధర్నాకు దిగాయి. ఒక చిన్నారిపై ఇంత క్రూరంగా ప్రవర్తించిన టీచర్లను తక్షణమే సస్పెండ్ చెయ్యాలి అని విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేశారు. అలాగే బాధ్యులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి ఆ పాఠశాల లైసెన్స్ రద్దు చేయాలని వారు కోరారు. విద్యార్థి సంఘాల నేతలు మాట్లాడుతూ, చిన్నారులను బోధించాల్సిన గురువులు ఈ విధంగా హింసకు పాల్పడటం విద్యా వ్యవస్థపై మచ్చ. ఇది కేవలం నిర్లక్ష్యం కాదు, నేరం అని ఘాటుగా విమర్శించారు. తల్లిదండ్రులు కూడా కన్నీటి పర్యంతమై తమ పిల్లల భద్రత పట్ల తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. పిల్లల్ని స్కూలు పంపితే చదువు నేర్పిస్తారని నమ్మాం, కాని ఇంత అమానుషంగా కొట్టారంటే ఎలా అని ఆ చిన్నారి తల్లి విలపించారు. ఇక ప్రజల్లోనూ తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. విద్యా హక్కుల సంఘాలు, చైల్డ్ వెల్ఫేర్ కమిటీలు కూడా ఈ ఘటనను స్వయంగా గమనించి తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. భద్రాచలం వంటి ఆధ్యాత్మిక పట్టణంలో ఇలాంటి ఘటనలు జరగడం విచారకరమని పలువురు స్థానికులు వ్యాఖ్యానిస్తున్నారు. పిల్లల భవిష్యత్తు కాపాడే పాఠశాలలు హింసా కేంద్రాలుగా మారకూడదు అనే సందేశం ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా వినిపిస్తోంది. ప్రజలు, విద్యార్థి సంఘాలు, చైల్డ్ హక్కుల సంస్థలు అందరూ ఒక్క మాటలో చెప్తున్నారు, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలి అని. పాఠశాల లైసెన్స్ రద్దుతో పాటు ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. చిన్నారుల భద్రత, గౌరవం, హక్కులను కాపాడే విధంగా భవిష్యత్లో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా కఠిన నిబంధనలు అమలు చేయాలని తల్లిదండ్రులు, ప్రజలు ఏకమై డిమాండ్ చేస్తున్నారు. బ్యూరో రిపోర్ట్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, భద్రాచలం.
Stay tune. ప్రేక్షకులకు ఓ విన్నపం, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం మరువద్దు. మీ ఊరిలో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు Spoorthi India news desk number 9581332233 2 వాట్సాప్లో వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇకింకెందుకు ఆలస్యం? మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్లో పంపండి, లేదా ఛానల్ లింక్ యూట్యూబ్లో స్ఫూర్తి ఇండియా న్యూస్ అని సెర్చ్ చేసి ఏదో ఒక వీడియో క్రింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో పనిచేయుటకు రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లాలతో పాటు అన్ని నియోజకవర్గాల్లో పనిచేయుటకు స్టాఫ్ రిపోర్టర్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావలెను. పూర్తి వివరాలకు సంప్రదించింది HR Spoorthi India news srinivasdarisettwi@gmail.comకు మీ రెజ్యూమ్ మెయిల్ చేయగలరు. వాట్సాప్ నంబర్ 9581332332 లో కూడా సంప్రదించవచ్చు. దయచేసి నార్మల్ కాల్ చేయొద్దు, ఎందుకంటే ఈ నంబర్తో ఆఫీస్ డెస్క్ కనెక్ట్ అయ్యి ఉంటుంది. మీకు రిప్లై లేటు కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్.
నా యొక్క పెద్ద బాబు శ్రీవిద్య స్కూల్లో సెకండ్ క్లాస్ చదువుతూ ఉన్నాడు. ఎప్పట్లాగే స్కూల్కి వెళ్ళి నిన్న వచ్చాడు. వచ్చిన తర్వాత ఇంట్లో ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తూ అంటే మా మిస్సెస్ వాళ్ళ అమ్మగారు అడిగారు, ఏంటనేసి అడిగితే ఏ మాట కూడా చెప్పలేదు. సరే, పిల్లలు అనేటప్పుడు ఏదో ఒకటి స్కూల్లో జరుగుతూ ఉంటుంది, కామన్ అనేసి వాళ్ళ మదర్ లైట్ తీసుకున్నారు. కానీ ఈరోజు నేను మార్నింగ్ పిల్లోడిని స్కూల్కి పంపించే ముందు రెడీ చేస్తూ స్నానం చేపిస్తూ ఉంటే పిల్లోడి యొక్క ఒంటి మీద వాతలు కనిపించాయి. అవి ఏ విధంగా ఉన్నాయంటే చాలా దారుణంగా ఉన్నాయి. ఒక గొడ్డును బాదినట్టు బాదినట్టు ఉన్నాయి ఆ వాతలు. అంటే ఈ పిల్లోడిని కొట్టింది కాకుండా పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఏ మాత్రం కూడా రేపు పొద్దున పిల్లోడికి ఏదన్నా జరిగితే ఎవరు బాధ్యత? అది అడగడానికి నేను ఈరోజు స్కూల్ దగ్గరికి రావడం జరిగింది. పొద్దున వచ్చేసి అడిగాను, ఆఫీస్ రూమ్లో ఉండి అడిగాను నేను, నాకు నా క్లాస్ రూమ్లోని సీసీటీవీ యొక్క ఫుటేజ్ నాకు కావాలి. నా పిల్లోడిని మీరు ఎలా చూస్తున్నారు? నా పిల్లోడిని ఎలా చూస్తున్నారా, లేకపోతే మిగతా స్టూడెంట్స్ మిగతా పిల్లల్ని కూడా ఈ విధంగా చూస్తున్నారా? మీరు ఏ విధంగా పిల్లోడి పైన చర్యలు తీసుకుంటున్నారు? అందరు పిల్లలు ఫస్ట్ ర్యాంకులు సెకండ్ ర్యాంకులు రావాలనేం కాదు, వాడికి చదువు రావాలి, ఒక విలువలు రావాలి, వాడికి ఒక విద్యాబుద్ధులలో ఒక క్రమశిక్షణ ఇలాంటివి ఉండాలి. గొడ్డును బాధినట్టు బాధితే పిల్లలకి చదువులు వస్తాయా? రావు కదా.
పిల్లలకి చదువులు రావడానికి గొడ్డును బంధం పడితే అందరూ అన్ని స్కూల్స్ బాదుతారా? ఇట్లా పిల్లల్ని చిత్రహింసలు పెడతారా? ఈ విధంగాన చాలా చోట్ల చూస్తున్నాం మనం, చాలా స్కూల్స్లలో, చాలా పట్టణాల్లో, మిగతా స్కూళ్ళలో చూస్తున్నాం. ఈరోజు రేపు టీవీలలో, సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత హఠాత్తుగా పడిపోయి చనిపోయి ఉంటున్నారు. ఎంతమంది పేరెంట్స్ యొక్క బాధ ఇవి. ఈ రోజు నా పిల్లోడికి కూడా అది జరిగే అంత దాకా వచ్చింది. నా ఆవేదన నా ఒక్కడిదనే కాదు, స్కూల్లో ఉన్న పిల్లలు, మిగతా పిల్లలు కానీ మిగతా స్కూల్లో కానీ ఈ విధంగా జరగకుండా ఉండాలి అంటే ఈ రోజు నా పిల్లోడికి జరిగిన అన్యాయం ఇట్లా జరిగింది కాబట్టి ఈ స్కూల్ యొక్క పైన చర్యలు తీసుకోవాలి. తీసుకుంటేనే ఇలాంటివన్నీ రాష్ట్రంలో కానీ మిగతా చోట కానీ ఆగుతాయని నా యొక్క ఆవేదన ఇది. నా ఒక్క పిల్లోడి గురించే కాదు, మిగతా నాలాంటి తల్లిదండ్రులు, మిగతా ఒక పేరెంట్స్ యొక్క బాధను నేను వెలబుచ్చుకుంటూ ఉన్నాను. ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను.
శివప్రశాంత్, భద్రాచలం పీడిఎస్ భద్రాచలం డివిజన్ కార్యదర్శిని. భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి శ్రీ విద్యా విద్యా సంస్థల్లో రోజు రోజుకి వాళ్ళ ఆగడాలు పెరిగిపోతా ఉన్నాయి. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఘటన, సెకండ్ క్లాస్ పిల్లవాడిని విచిత్రరహితంగా బాగా కొట్టి విద్యార్థిని పంపించి కనీసం పేరెంట్స్ కూడా ఇంటిమేషన్ ఇవ్వకుండా విద్యార్థిని పంపించిన దాంతో ఈ రోజు శ్రీ విద్యా స్కూల్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతా ఉంది. దీనికి ముఖ్యంగా శ్రీ విద్యా విద్యా సంస్థలో చదువుతున్నటువంటి ప్రతి ఒక్క పిల్లవాడిని విచిత్రరహితంగా కొట్టడం, సెకండ్ క్లాస్ పిల్లవాడు దారుణమైనటువంటి పరిస్థితులలో వార్తలు వచ్చేటట్టు కొట్టడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఎంయూ గారిని, అట్లాగే దీనికి సంబంధించిన దాంట్లో ప్రిన్సిపల్ ని, అట్లాగే సీసీ కెమెరా ఫుటేజ్ ని ఇవ్వాలని చెప్పేసి కూడా తల్లిదండ్రులు, అట్లాగే సంబంధించినటువంటి సంఘాలు పీడిఎస్ గా ఇక్కడ కొన్ని ధర్నా చేయడం జరిగింది. కనీసం పట్టించుకోకుండా గంటన్నర 2 గంటల నుంచి నిలబెట్టి బయట తీసుకుని ధర్నా వచ్చిన తర్వాత ఎంఈఓ గారు ఒక మన సిఆర్టీని పంపించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కానీ, దీనికి సంబంధించినటువంటి విద్యాశాఖ అధికారులు కానీ, అట్లాగే శ్రీ విద్య యాజమాన్యం కానీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉంది. ఈ నిర్లక్ష్యం ఖచ్చితంగా విడనాడాల్సిందే. పీడిఎస్యుగా ఈ స్కూల్ ని వెంటనే సీజ్ చేయాలి, కేసు నమోదు చేయాలి. దాంతో పాటు ఈ రోజు జరుగుతున్నటువంటి అనేక సంబంధించినటువంటి ఘటనలు అనేక మంది పేరెంట్స్ కూడా వస్తున్నారు. పీడిఎస్యు ఆధ్వర్యంలో అనేక సందర్భాలలో జరుగుతున్నటువంటి ఘటనలు మొత్తం కూడా బయటికి రావాలి, క్రిమినల్ కేసు నమోదు చేయాలి. దీనికి సంబంధించినటువంటి విచారణ చేసి కూడా మీ పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి పీడిఎస్ డిమాండ్ చేస్తా ఉంది.
లేట్ అయితే నా బ్రేకింగ్ అయిపోద్ది.
సర్లే, బాగుంది దా.
లోపల పెడుతున్నా.